ప్రతి మనిషి తన యొక్క జీవితంలో ఏయో కొన్ని తప్పులు, పొరపాట్లు చేస్తూనే ఉంటాడు. అయితే ఈ తప్పులు, పొరపాట్లు నిన్ను ముంచాలని కాదు కానీ నిన్ను మలచాలనే దేవుడు నీ జీవితంలో వాటిని ప్రవేశపెడుతూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మోషే కూడా ఒక పొరపాటు చేశాడు. ఒక ఐగుప్తుని చంపేశాడు. ఐగుప్తుని చంపేసి ఐగుప్తు దేశం నుంచి పారిపోయి బయటకు వచ్చేసాడు. తన జీవితంలో జరిగినటువంటి ఆ పొరపాటు మోషే జీవితాన్ని మార్చేసింది. మోషే జీవితాన్ని ఒక నూతనమైన విధానంలో నడిపించడం ప్రారంభమైంది. నీ జీవితంలో నీకు ఎదురయ్యేటువంటి పొరపాట్లు, నువ్వు అనుకోకుండా చేస్తున్నటువంటి కొన్ని తప్పులు నిన్ను ఎంతమాత్రం ముంచాలని కాదు కానీ నీ జీవితాన్ని ఒక నూతనమైన విధానంలో దేవుడు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంలోనే వాటిని జరిగిస్తున్నాడని చెప్పేసి ఒకసారి నువ్వు గమనించాలి. ఎందుకంటే ఈ భూమి మీద ఒక్కడను నీతిమంతుడు లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే తప్పులు, పొరపాట్ల గురించి ఆలోచించకుండా ఆ పొరపాట్లు మనకి ఏ పాఠాలు నేర్పిస్తున్నాయో తెలుసుకుని నీ జీవితంలో ఒక నూతనమైన విధానంలో వెళ్ళడానికి నువ్వు ఆలోచన చేస్తే దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. అలా కాకుండా తప్పులనే తలుచుకుంటూ, పొరపాట్లని తలుచుకుంటూ వాటి గురించి ఆలోచన చేస్తే నీ జీవితంలో నువ్వు ఎంత మాత్రం కూడా నువ్వు ముందుకు వెళ్ళలేవు.